Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ డిసెంబర్ మాసములో నీ పుట్టుకను గురించినటువంటి ఆవశ్యకత, అయినా నీవెందుకు ఈ లోకంలో పుట్టవలసి వచ్చిందో నాయనా, నీవు ఒక్కొక్క భాగముగా మాతో మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు నాయనా మీరు మరొక విషయాన్ని మేము ధ్యానం చేయటానికి నీ సన్నిధిలో కూర్చుని ఉండగా నీవే మాకు బోధించి నేర్పించమని, నీ పుట్టుకలో ఉన్న ఆ అంతరార్థమేమిటో, నీ పుట్టుక ఎందుకు అవసరమైందో ఈరోజు కూడా మేము తెలుసుకొనుటకు సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, ప్రతి ఉదయమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటానికి మరి మీ సమయాన్ని హెచ్చిస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులకు, ప్రియ తల్లిదండ్రులకు నా నిండు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరు వింటున్నటువంటి ఈ యొక్క ధ్యానాలు మరి దేవుని యొక్క లేఖనాల నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా మరి ప్రభువు యొక్క మరి వంశావళి, క్రీస్తు వంశావళిలో మరి అబ్రహాము మొదలుకొని దావీదు వరకు ఆయన ఎంచుకున్న రీతిని మనం ధ్యానం చేశాం. దేవుడు వాగ్దానం చేసినటువంటి వాడు, ఆయన వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చకుండా ఉండడండి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు వాగ్దానం చేసి నెరవేర్చేటువంటి దేవుడు. దేవుడు వాగ్దానం చేస్తే అది తప్పకుండా నెరవేరుతుంది. అది అబ్రహాము జీవితంలో నెరవేర్చినట్లుగాను, అలాగుననే దావీదు జీవితంలో కూడా నెరవేర్చినట్లుగా మనము 2 దినాలుగా మనం ధ్యానం చేశాం. ఈరోజు మిగతా భాగమును ధ్యానం చేద్దాం. ప్రియదేవుని పిల్లలారా, ఈ రీతిగా ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ప్రియదేవుని పిల్లలారా, ఏ ఒక్కరి వంశమైనా ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ వంశమున మనం తీసుకున్నా మరి అంతగా చెప్పుకోదగ్గ మరి లక్షణాలు కానీ విశేషాలు కానీ ఆ వంశంలో మనం చూడలేం. కానీ క్రీస్తు తన వంశంలో ఎవరెవరిని చేర్చుకున్నాడు, ఎవరిని తన వంశవృక్షంలో ఉంచుకోవటానికి ఇష్టపడ్డాడు, ఎవరెవరు తన వంశవృక్షములో మరి పొందుపరచబడ్డారు, అట్లాంటి విషయాలన్నీ కూడా ఈ మత్తయి సువార్తికుడు చక్కగా వివరించాడు. ఈ మొదటి వచనము నుండి 16 వచనాలను మనం మరి ధ్యానం చేస్తూ మనం ఆత్మీయమైనటువంటి మరి అంతరార్థాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు తన వంశావళిలో, తన వంశ క్రమంలో ఎవరెవరిని ఉండటానికి ఇష్టపడ్డాడు. ప్రియదేవుని పిల్లలారా, మొదటి వచనం నుండి మరి 16, 15 వచనాల వరకు, 16 వచనాల వరకు కూడా మరి ఎవరు ఎవరిని కన్నారో, మరి అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. ఇలా మరి తన వంశవృక్షమును గూర్చి తెలియచేస్తూ వస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఎవరి వంశమైనా మరి మనము గొప్పదిగా మనకి ఎప్పుడు కనపడుతుంది? ఆ వంశములో గొప్ప గుణశీలురు ఉన్నప్పుడు, మంచి మనస్సు ఉన్నప్పుడు, మంచి మనస్సు కలిగిన వారు ఆ వంశములో ఉన్నప్పుడు, వారు తమకున్న దానిని ఇతరులకు దానం చేసినప్పుడు వారు వంశములో వారు ఘనతకెక్కిన వారిగా మనకు కనపడతారు. ప్రియదేవుని పిల్లలారా, అట్లాంటి వంశములో దేవుడు అనేక మంది మగవారి పేర్లను మరి తన వంశక్రమంలో ఉంచుతూ, మరి ముఖ్యముగా 5 స్త్రీల పేర్లను తన వంశక్రమములో, తన వంశ వృక్షములో ఉంచటానికి దేవుడు ఇష్టపడ్డాడు. ప్రియదేవుని పిల్లలారా, ఎందుకు తన వంశవృక్షములో ఈ 5 స్త్రీల పేర్లను ఆయన లిఖింపచేశాడు? ప్రియదేవుని పిల్లలారా, మనం ఆలోచన చేద్దామా? మరి ఈ 5 స్త్రీలు ఎందుకు తన వంశవృక్షంలో ఉండవలసి వచ్చింది అని అంటే, ఆయన తన వంశవృక్షావళిలో వారి పేర్లు ఉంచడానికి గల కారణం ఏమిటో ఆయన 16 వచనములో సూటిగా తెలియచేశాడు. ఏమిటో తెలుసా? ఈ 16 వచనాలలో నేను 2 దినాలుగా చెప్తా వస్తా ఉన్నాను. ఈ 16 వచనాలలో నేటి సమాజం యొక్క నిజస్థితిని తెలియచేస్తూ ఉంది. నేటి సమాజము ఎంతగా చెడిపోయిందో, నేటి సమాజంలో ఉన్నటువంటి మనుష్యులు, మానవాళి, సమస్త ప్రాణకోటి ఏ రీతిగా మరి దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమిస్తూ ఉన్నారో ఈ 16 వచనాల్లో దేవుడు తెలియచేశాడు. ప్రియ దేవుని పిల్లారా, తన వంశావళిలో ఉన్నటువంటి 5 స్త్రీలలో మొదటి స్త్రీ మరి మత్తయి సువార్త 1వ అధ్యాయము 3వ వచనంలో ఆమె పేరు రాయబడి ఉంది. ఆమె పేరే తామారు. ప్రియదేవుని పిల్లరా, తామారు అనంటే ఎవరో మీకు గుర్తొచ్చిందండి? తామారు ఒక విధవరాలు.
ప్రియదేవుని పిల్లారా, సాధారణంగా విధవరాలకు సమాజంలో ఉన్నటువంటి మరి వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటండి? ఎవరైనా విధవరాలిని మరి ఇంటికి పిలిచి ఆశ్రమిస్తారా? విధవరాలు పొద్దున్నే ఎదురుపడితే విశ్వాసులైన వారు ఎవరైనా ప్రయాణం చేస్తారా? ప్రియదేవుని పిల్లలారా, తామారు జీవితము ఒక భయంకరమైనటువంటి జీవితం. తనకు వివాహమైంది, మొదటి భర్త చనిపోతాడు, రెండవ భర్తను చేసుకుంటుంది, రెండవ భర్త కూడా చనిపోతాడు. ఇది తనకు తెలిసి జరిగినటువంటి విషయం కాదు, తన వల్ల జరిగినటువంటి దోషం కాదు. ఆమెకు తెలియకుండా అవి జరిగాయి. కానీ సమాజము ఆమెను ఏ రీతిగా ఎంచింది? ఒక విధవరాలుగా, ఒక దురదృష్టరాలుగా, మరి ఒక దరిద్రురాలుగా ఆమెను మరి చూడటం మనం చూడవచ్చును. ప్రియదేవుని పిల్లారా, ఒక విధవరాలికి సమాజంలో ఏ విధమైనటువంటి రెస్పాండ్ ఉంటుందో మీకు తెలుసు కదూ. కానీ దేవుడు ఇట్లాంటి వారిని ఎవరు ఆదరించగలరు? సమాజము ఎంతగా చెడిపోయిందంటే ఒక విధవరాలు ఎదురొస్తే మరి ఆ రోజు అది ఒక మరి చెడిపోయినటువంటి దానిగా, మరి విధవరాలు ఎదురొచ్చింది, ఏదో కీడు జరుగుతుంది అనేటువంటి ఆలోచనతో వారిని చిన్న చూపు చూసేటువంటి సమాజం. సమాజంలో వారికి పేరు లేదు. ప్రియదేవుని పిల్లారా, సమాజంలో ఒక గుర్తింపు ఉండదు. వారు సమాజంలో మరి సంఘములో వారు ఉన్నప్పుడు వారికి ప్రత్యేకమైన స్థానాన్ని ఇవ్వరు. కానీ దేవుడు ఏమన్నారో తెలుసా? విధవరాలి పక్షమున వ్యాజ్యమాడతానని దేవుడు చెప్పాడు కదూ. ప్రియదేవుని పిల్లారా, ఈ 16 వచనాలలో దేవుడు దానినే తెలియచేస్తూ ఉన్నాడు. నేటి సమాజం యొక్క స్థితి నిలువుటద్దంగా ఈరోజు మరి ఈ 16 వచనాల్లో దేవుడు తన వంశవృక్షాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, సమాజంలో మరి తామారు లాంటి మరి వెలివేయబడినటువంటి స్థితి, ఈమెను మనం ఎలా చెప్పవచ్చునండి? ఈమె తనకు తానుగా నష్టపోయిందా? ఈమె తనకు తానుగా మరి నష్టాన్ని తెచ్చుకుందా? కాదు కదండి. విధి వంచిత, విధి వంచిత అని మనము ఇట్లాంటి వారికి పేరు పెడతాం. తామారు జీవితంలో విధి వంచింది. విధి వంచించటం బట్టే మరి తాను ఆ రీతిగా మారటానికి కారణమైంది. తన ప్రమేయం లేదు తన భర్త, మొదటి భర్త చనిపోవడానికి. తన ప్రమేయం ఏమీ లేదు, తన దోషమేమీ లేదు రెండవ భర్త చనిపోవడానికి. మరి తామారు మరి తన యొక్క మామ చేత మరి మోసపుచ్చబడింది, మరిది చేత మోసపుచ్చబడింది. కానీ తామారు జీవితము సమాజము ఎంతగా మరి అవహేళన చేసినా, ఎంతగా యావహించుకున్నా, లోకరక్షకుడైన యేసు ప్రభులు వారు అంటున్నాడు, ఆమె నా వంశవృక్షంలో ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆమె దేవుని నియమానికి కట్టుబడి ఉంది. ప్రియదేని పిల్లారా, మరి మామ అయినటువంటి యూదా తన క్రమాన్ని తప్పాడు, పాపం చేశాడు. ఆత్మ నియమం కిందకు రాకుండా పాప నియమానికి కట్టుబడి పాపం చేశాడు. మరిది ఆత్మ నియమానికి కట్టుబడకుండా మరి పాప నియమానికి, మరి వ్యతిరేకమైనటువంటి స్వభావ నియమానికి కట్టుబడి మరి పాపం చేశాడు. కానీ తామారు తన జీవితంలో దేవుని నియమానికి కట్టుబడి ఉంది. దేవుని నియమానికి కట్టుబడి ఉంది. దేవుని నియమము ఏమైతే పెట్టాడో, ధర్మశాస్త్రము ద్వారా దేవుడు ఏ నియమాన్ని ఉంచాడో ఆ నియమానికి కట్టుబడి ఉంది. అందుకనే సమాజము వంచించిన, విధి వంచిన తామారును తన వంశవృక్షంలో ఉంచుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ లోకములో ఉన్నటువంటి మరి పాపులను రక్షించటానికే, మరి పాపులను వెదికి రక్షించటానికి వచ్చినటువంటి వాడను నేను అని దేవుడు చెప్పాడు కదూ. ఆ మాటను ఫుల్ఫిల్ చేయటానికే ఆయన ఈ లోక రక్షకునిగా ఈ రోజున మన కొరకు పుట్టాడు. ప్రియదేని పిల్లలారా, ఆయన పుట్టుకలో ఉన్నటువంటి ఆవశ్యకత ఏంటో తెలుసా? ఇట్లాంటి సమాజంలో వెలివేయబడినటువంటి అనేక మందిని, సమాజము వంచించినటువంటి వారిని, సమాజం వంచింది, విధి వంచితగా మారిపోయింది. తనకు ఏ దిక్కు లేని సమయంలో, తనకు వయసు ఉంది, ఎంతో జీవితం ఉంది, కానీ ఏ పాప నియమానికి కట్టుబడకుండా ఆమె ఒకే ఒక దేవుని నియమానికి కట్టుబడి ఉందండి. ప్రియ దేవుని పిల్లారా, తామారును తన వంశవృక్షంలో ఉంచుకోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? తాను దేవుని నియమానికి కట్టుబడి ఉండటం బట్టే. ప్రియ దేవుని పిల్లారా, ఈరోజు ఈ మొదటి స్త్రీ యొక్క విషయాన్ని మనం ధ్యానం చేసి మన పాఠాన్ని ముగించుకుందాం. ప్రియదేని పిల్లలారా, తామారును ఎందుకు తన వంశవృక్షంలో ఉంచుకొనవలసి వచ్చింది అని అంటే మీకు అర్థమైంది కదూ. ఆమె దేవుని నియమానికి కట్టుబడి ఉంది కాబట్టి. సమాజమంతా మరి ఈ లోకమంతా వెలివేసిన, విధి తనను వంచిన, దేవుని నియమానికి కట్టుబడి ఉన్న కారణాన్ని బట్టి ఇట్లాంటి వారిని సమాజం వెలివేసింది. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమైన వారు వెలివేశారు. కానీ మరి అందరూ వెలివేసినా, ఎవరు నిన్ను త్రోసివేసినా, ఏ పరిస్థితిలో నీవు కృంగి కృషించిపోతా ఉన్నా నిన్ను రక్షించటానికి ఆయన పరమును వీడి ఈ లోకానికి వచ్చాడు. మరి శిశువుగా. ప్రియదేని పిల్లలారా, మరి మిగిలిన ఐదుగురు స్త్రీలను గురించి వచ్చే పాఠాల్లో నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి?
సాక్షాత్తు రక్షకుడైనటువంటి సర్వశక్తి కలిగిన దేవుడే ఈ రోజున విధి వంచించినటువంటి ఒక స్త్రీని మరి ఆయన క్షమించగలిగాడే. ఈ రోజున నీ జీవితంలో ఎంతోమంది ఇట్లాంటి తామారులు ఎదురయ్యారు కదూ. వారి జీవితాన్ని చూసి నీవు ఏసడించుకుంటూ ఉన్నావా? వారికి సహాయం చేయవలసినటువంటి నీవే వారిని విధి వంచితగా ముద్ర వేస్తూ సమాజంలో గుర్తింపు లేని వారిగా నీ వారిని ముద్రిస్తున్నావా? వారి వ్యక్తిగత జీవితాన్ని మరి తేటతెల్లం చేస్తూ, వారి వ్యక్తిగత జీవితాలను బట్టబయలు చేస్తూ, బహిర్గతం చేస్తూ వారిని హింసిస్తున్నావా? ప్రియ దేవుని పిల్లలారా, ఇది నిజమైన క్రైస్తవునికి తగదు అని, నిజమైన మరి రక్షణ ఆనందము, క్రీస్తు పుట్టాడు అన్నటువంటి ఆనందము నీ ఇంటిలోనే, నీ గృహములో నీవు చూడాలేనంటే ఇట్లాంటి మనస్తత్వాన్ని విడిచిపెట్టి సాక్షాత్తు రక్షకుడైన క్రీస్తు ప్రభుల వారే ఏ రీతిగా మరి తామారు లాంటి వారిని క్షమించగలిగాడో, ఈ రోజున నీ జీవితంలో అలాంటి వారిని క్షమించగలిగేటువంటి మనస్సు నీలో లేకపోతే నీలో నిజమైన క్రిస్మస్ ఎక్కడా? నీవు నిజమైన క్రైస్తవుడిగా నీవు ఎలా గుర్తింపు పొందుకుంటావు? ఈ రోజున ఆలోచన చేస్తున్నారా? ఈ 16 వచనాలలో దేవుడు ఎంతో గొప్ప మర్మాలను దాచి ఉంచాడు. ఆయన వంశ వృక్షాన్ని మనం పరిశీలన చేస్తే ఆయన ఎంత గొప్పవాడో, ఆయన అబ్రహాముకు వాగ్దానం చేసి నెరవేర్చాడు, దావీదుకు వాగ్దానం చేసి నెరవేర్చాడు. ఆయన వాగ్దానాలు నెరవేర్చడానికి తను తాను తగ్గించుకున్నటువంటి గొప్ప దేవుడు. నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకానికి రావడానికి కారణం ఇదే. ఇలాంటి తామారు లాంటి అనేక మంది ఈ రోజున సమాజంలో వెలువేయబడి విధి వంచితలుగా మారిపోయి వారు పాపం చేయటానికి అవకాశం ఉన్న ఆ పాపానికి వారు కట్టుబడకుండా, పాపంలో జీవించకుండా దేవుని నియమానికి కట్టుబడి ఉండటం బట్టి దేవుడు వారిని తన వంశవృక్షంలో ఉంచుకున్నాడండి. ప్రియ దేవుని పిల్లలారా, ఆ రీతిగా మరి నీవు నీ జీవితంలో ఇతరులను క్షమించలేని వారిగా నీవు ఉంటే నీకు నిజమైన క్రిస్మస్ ఎక్కడా? నీవు నిజమైన క్రిస్మస్ను ఆనందించాలంటే నిజమైన క్రిస్మస్ అంటే ఏమిటో తెలుసా? క్రీస్తును ఆరాధించుట. నీవు నిజముగా క్రీస్తును ఆరాధించేవాడివైతే, నీవు నిజముగా క్రీస్తును ఆరాధించేదానివైతే, ఈ రోజున నీ జీవితంలో ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క మూఢ లక్షణాలన్నిటిని, మూఢ నమ్మకాలన్నిటిని తీసివేయి. నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించు అని దేవుని ఆజ్ఞను పాటించు. అప్పుడే నీ జీవితంలో, నీ కుటుంబంలో నిజమైన క్రిస్మస్. ప్రియదేని పిల్లలారా, ఈ నేటి పాఠాన్ని ఇక్కడతో ముగిద్దాం. రేపటి దినాన్న మరి 4వ భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియదేని పిల్లలారా, ఈ మొదటి స్త్రీ తన వంశములో ఉండటానికి కారణమేమిటో మీకు తెలిసింది కదూ. అలాగున ప్రభువు మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ప్రభువు మీ కుటుంబాలలో నిజమైన క్రిస్మస్, నిజమైన ఆరాధన ఏమిటో మీకు తెలియచేయనుగాక. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, ఈరోజు నీ వంశావళిలో ఒక విధవరాలు పేరును ఉంచుకోవటానికి కారణం ఏమిటో తెలియచేసావు నాయన. అవును తండ్రి, సమాజము ఎంతగా చెడిపోయిందో, సమాజము పాపము మానవుని ఎంతగా దిగదార్చిందో ఈ 16 వచనాలలో నాయన కొందరి స్త్రీల పేర్లను నీవు నీ వంశములో ఉంచుకొని వారిని ఎందుకు ఉంచనిచ్చావో నాయన మీరు మాకు సవివరంగా తెలియచేశారు. అవును తండ్రి, నీ నియమానికి కట్టుబడి ఉన్న వారిని నీవెన్నడూ విడిచిపెట్టేవాడు కాదు నాయన. నాయనా ఇదిగో తండ్రి, పాపులను రక్షించుటకు వచ్చిన దేవుడను నేనే అని చెప్పిన గొప్ప దేవుడవు తండ్రి. ఈ రోజున అయా ఇలాంటి అనేక మంది తామారులు సమాజంలో ఉన్నారు నాయన. వెలివేయబడిన వారిగా వారు నాయన ఇప్పటికీ చూడబడుతూ ఉన్నారు నాయన. ఇదిగో నిజమైన ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలు నాయనా, అట్లాంటి వారు తారసపడినప్పుడు నీవు ఏ రీతిగా వారిని స్వీకరించావో అలాంటి మనస్సు ఈ ఆనంద మాసములో నిజమైన క్రిస్మస్ను అనుభవించాలని కోరిక కలిగిన వారి జీవితాలలో ఆయన నూతనముగా పుట్టించమని, ఏదైనా మేము చేసే పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచండి. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే బిడ్డలందరి మీద మీకు అనుదృష్టి ఉంచమని, మీ దేయ కిరీటము వారికి అనుగ్రహించినందుకే వేలాది కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన ఈరోజు పాఠాన్ని మీరు ఆశీర్వదించమని, దీన్ని విన్న వారిలో ఆయన ఒక నూతనమైన మరి తీర్మానాన్ని, నూతనమైన ఉద్దేశాలను వారిలో నూతనముగా పుట్టించమని త్వరలో రానయ్యున్న యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.